సర్వోన్నతుడైన దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ ఛానల్ ద్వారా అనుదినము వాక్యం వింటూ దేవుని స్తుతిస్తున్న మిమ్మల్ని సర్వాధికారి తండ్రి బహుగా బహుగా ఫలింపజేయునుగాక. ఆమేన్. ఇక ఈరోజు వాక్య సందేశంలోకి వెళ్ళే ముందు యథావిధిగా మా ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోలేదు, తెలియకేమో. ఆ పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సహకారం చేయండి. అలాగే వాక్యాన్ని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు అంశ అంశము నిజమైన ప్రార్థన. దేవుని ప్రార్థన అంగీకరించాలంటే, దేవుని ప్రార్థనకు సమాధానం ఇవ్వాలంటే, దేవుని ప్రార్థన నిజంగా ఆయన దగ్గరికి చేరాలంటే ఎలాంటి ప్రార్థన చేయాలి, ఈరోజు మనం ఎలాంటి ప్రార్థన చేస్తున్నాము అన్న కొన్ని విషయాలు గ్రంథంలోంచే నేర్చుకుందాం. ఇతర మాటలు మనకొద్దు, కల్పితాలు మనకొద్దు, కట్టుకథలు మనకొద్దు. వాక్యాన్ని వాక్యంగానే మనం నేర్చుకుందాం. మీ అందరికీ మరొకసారి వందనాలు. ప్రియ సహోదరులారా, మరి ఈ యొక్క సమయంలో చూసుకుంటే బైబిల్ గ్రంథంలో యథార్థంగా ప్రార్థించేవారు చాలామంది ఉన్నారు. యథార్థంగా ప్రార్థించి ప్రతిఫలం పొందుకున్నవారు చాలామంది ఉన్నారు. మరి ఈ లోకంలో ఎంతమంది ఉన్నారో లేదో నాకు తెలియదు. కానీ ఆయన అంటాడు కదా, యథార్థంగా నా వద్ద ప్రవర్తించే వారికి, యథార్థమైన ప్రార్థించే వారికి, యథార్థంగా నా యందు నడుచుకున్న వారికి నేను సమీపంగా ఉంటానన్న సత్యాన్ని మనము గ్రంథం నుంచి నేర్చుకున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిజమే, మానవ జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు, కన్నీళ్ళు. తెల్లవారు లేస్తే పడుకునే వరకు ఏదో సమస్య, ఏదో ఆలోచన, ఏదో బాధ లేని వారు ఎవరూ లేరు. ప్రతి ఒక్కరికి ప్రియ సహోదరులారా, బాధ లేని వారు ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే ఆనాడు లేరు, ఈనాడు లేరు, ఇక ముందు కూడా ఉండరు. ఇది సత్యం. అయితే వీటికి దేనికైనా వైద్యుడు అనగా డాక్టరు మెడిసిన్ ఇస్తారు, మందు ఇస్తాడు. కానీ మనోవ్యాధికి మందే లేదని మన పూర్వీకులు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏ వ్యాధికైనా మందు ఉంది, ఆఖరికి గుండెకు మందు ఉంది, గుండె గుండెకి ఆపరేషన్ ఉంది. మనం లోపల ఉన్న అంతరంగాలు అన్నిటికీ కూడా ఆపరేషన్ చేయగలరు డాక్టర్లు. కానీ నీ మనసుకు కలిగిన బాధ లేక దెబ్బ, దానికి వైద్యమే లేదు. మరి ఏంటి ఏంటి దాని పరిష్కారం అంటే మనశ్శాంతి ఒక్కటే. దేని స్తోత్రం, హల్లెలూయా. దాన్ని మించిన ఔషధం అంటే మెడిసిన్ లేదు. ఏ మనిషి అయితే మనశ్శాంతిగా జీవిస్తాడో వాడు ఆరోగ్యవంతులుగా ఉంటారంట.
అలాగే ఏ మనిషి అయితే ఆ ఖచ్చితమైన నిజమైన ప్రార్థన చేస్తాడో ఆ కుటుంబము బహుగా ఫలిస్తుందంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఈరోజు మన వాక్య అంశం ఏంటంటే నిజమైన ప్రార్థన. దేవుడి దగ్గరికి మనం ప్రార్థన చేరాలంటే ఎలాంటి కట్టుదిట్టలు మనం ఉండాలి, ఎలా జీవించాలన్నది ఆనాడు ఆనాడు మనుషులే ఇవన్నీ కూడా పొందుకున్నారు. ఈరోజు మనం కూడా మనుషులమే పొందుకుందాం. రండి వాక్యంలోకి వెళదాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొదటగా చూస్తే ఇక్కడ యోనా గారిని మనం జ్ఞాపకం చేసుకుందాం. యోనా గారిని ఏ పని అప్పగించాడు దేవుడు అంటే, ఇప్పుడు సహోదరులారా, ఈరోజు నీకు అప్పగించిన పని ఏంటో నీకు తెలుసా? తెలిస్తే గ్రహించుకొని వాటి ప్రకారంగా వెళితే నీ మనవలన్నీ దేవుడు వింటాడు, నీ బాధలన్నీ దేవుడు తీరుస్తాడు. కానీ అలా వెళ్ళట్లేదండి లోకము. నువ్వు నేనే కాదు ప్రియ సహోదరులారా, లోకము ఆ మార్గంలో నడవలేకపోతుంది కనుకనే ఎన్నో ఇరుకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. అందరి మాటలు నమ్ముతాము, అందరినీ నమ్ముతాము. కానీ సర్వాధికారి తండ్రిని నమ్మకంగా ఉన్నవారు ఎంతమందో అది ఆయనకు మాత్రమే తెలుసు. ఇక్కడ యోనా గారి జీవితంలో చూసుకుంటే యోనా దేవుడి యొక్క మాట వినకుండా నినేవే పట్టణానికి వెళ్ళమంటే టర్కీ పట్టణానికి వెళ్ళాడు. అక్కడ ఏం జరిగిందో సమస్తము తెలుసు. తీసుకెళ్ళి సముద్రంలో పడేశారు. అదేదో ముందే నాయనా నేను నినేవే పట్టణం వెళ్ళను, వారికి నాకు పడదు, కనుక నన్ను మన్నించు అని ప్రార్థన చేస్తే దేవుడు ఏదైనా సలహా చెప్పి సహాయం చేసినేమో. అలా చేయలేదని యోనా. ఎందుకు నినేవే పట్టణం ఎందుకు వెళ్ళలేదంటే ఆయన నినేవే పట్టణాసులు ఆయనకు కొంచెం విరోధంగా ఉన్నారు కనుకనే ఆయన ఏం చేశాడంటే వాళ్ళు నాశనానికే కోరుకున్నాడే కానీ వారు బాగుపడాలని కోరుకోలేదు. అందుకే ఆ దేశానికి వెళ్ళలేదు ఆయన. ఒకవేళ అలా ప్రార్థిస్తే ఆయన జీవితం మరొకలాగా ఉండేమో, అలా ప్రార్థించలేదు. చెప్పా చేయకుండా ఏం చేశాడు, టర్కీకి ప్రయాణమై వెళ్ళిపోయాడు. అక్కడ ఆయన కలిగింది ఏంటి? ఏం కలిగింది? మళ్ళీ నడి సముద్రంలోనే మధ్య మార్గంలోనే ఆపద కలిగింది. అది ఎవరు కలిగించారు? దేవుడే. ఎందుకంటే ఇప్పుడు సహోదరులారా, ఈరోజు నువ్వు ఎంత బలవంతుడైనా కావచ్చు, ఎంత ధనవంతుడైనా కావచ్చు, ఎంత ఉద్యోగవంతుడైనా కావచ్చు, ఎంత బుద్ధి వివేకం కలిగిన వాడైనా కావచ్చు ఈ లోకంలో, కానీ తండ్రి చెప్పాడంటే ఖచ్చితంగా చేయాలి. తండ్రి మాటకు జవదట్టిన వారు ఎవరు కూడా ఆశీర్వాదకరంగా ఉండరు. ఆ రోజుల్లోనే కాదు, ఈ రోజుల్లో కూడా అంతే. మనం ఏదో అనుకుంటాం, ఏదో ఊహించుకుంటాం, నేను అన్నీ చేసేసుకుంటాను, నాకు అంతా బలం ఉంది, నాకు జ్ఞానం ఉంది అని మనం అనుకుంటాము. కానీ తండ్రి సహాయం లేనిదే మనం ఏమీ కూడా చేయలేము క్రైస్తవులు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఈ బోధ ఎవరికండి? అసలు ఈ గ్రంథం ఎవరికి? అన్ని జనాంగానికి చెప్పడానికి. అంటే ముందుగా మనం నేర్చుకోవాలి. కానీ మనమే నేర్చుకోకుండా, మనమే ఆ కట్టుదిట్టలో ఉండకుండా, మనమే ఆ మార్గంలో నడకుండా, మనమే ఆయన మాట వినకుండా ఉంటే ఇంకా మనం ఏం బోధిస్తాం? వారు ఎలా మారుతారు? అందుకే అక్కడక్కడ ప్రభు అంటాడు, మీరు నా కుమారులా కుమార్తెలా లేకుండా అన్య జనాంగమా అంటాడు. ఇక్కడ యోనా చేసిన ప్రార్థన ఎప్పుడు చేశాడు ఆయన ప్రార్థన? ఏ ఏ స్థితిలో చేశాడంటే ఆయన చేప కడుపులో ఉన్నాడన్న సంగతి మర్చిపోయి, ప్రభువా నా మీద రెండో అధ్యాయము యోనా గ్రంథం రెండో అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో ఆరో వచనం నుంచి కింద చూస్తే ఇక్కడ అక్కడ మాటలు కనిపిస్తాయి. ప్రభువా నన్ను నేను నేను ఎక్కడున్నాను? భూ దిగంతరంలో ఉన్నాను. నేను పైకి రాకుండా దారులన్నీ మూసుకుపోయాయి. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? నేను చేసింది పాపమే. అయితే నేను నేను పైకి వస్తే నువ్వు చెప్పిన పని చేస్తాను ప్రభువా. దీన్ని ఏమంటారో తెలుసా? మన తెలుగు భాషలో అవసరత ప్రార్థన. ఏంటండి, చాలామంది ఇదే చేస్తున్నారు. అవసరం ఉంటే ప్రార్థన చేస్తారు, అవసరం లేకపోతే ప్రార్థన లేదు, వాక్యం లేదు, మరొకటి లేదు. ప్రియ సహోదరులారా, జ్ఞాపకం చేసుకుందాం ఒకసారి. ఎందుకంటే ఈ గ్రంథంలో ప్రార్థించిన వారు అందరూ కూడా వారు అవసరత కోసం ప్రార్థించేవారు ఉన్నారు, నిజంగా ప్రార్థించేవారు ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలా నీ ఉన్నావా? ఒకవేళ అలా నీ ఉంటే నీ ప్రార్థన నీ ప్రార్థనకు సమాధానం ఆయనే కలుగుజేయునుగాక. ఇక్కడ యోనా చేసిన పొరపాటు ఏంటంటే, అదేదో ముందు చేస్తే వారికి ఏదైనా సహాయ ఆలోచన ఇచ్చినేమో. నిర్గమకాండం మూడో అధ్యాయంలో కూడా మోషే అంటాడు, నాయనా నేను ఐగుప్తు దేశానికి వెళ్ళానంటే వెళ్ళలేని, నేను నత్తివాడిని, అక్కడ వెళ్ళడానికి వెళ్ళకపోవడానికి కారణం ఏంటి? అక్కడ ఒక వ్యక్తిని హత్య చేశాడు కనుక ఒకవేళ ఈయన కనిపిస్తే ఆయన ఎక్కడైతే హత్య చేస్తారేమో అని ఈయన ఏమంటున్నాడు ప్రభుతో, ఏంటి మనకు ఒక్క మాట మనం జనరల్గా ఆలోచించుకుంటే, సర్వాన్ని ఎరిగిన వాడికి, నిన్ను పుట్టించి ఊపిరిచ్చిన వాడికి నువ్వు అబద్ధం చెప్తున్నావో నిజం చెప్తున్నావో తెలీదా? దేవుడికి అబద్ధం చెప్తే కుదరదండి. అందులో వారు కూడా చెప్పారు, ఎవరు? ఆదాం బిడ్డలు, ఆదాం కుమారుడు కూడా చెప్పాడు. కానీ ప్రభు ఏమన్నాడో మనకు తెలుసు. అలాగే ఇక్కడ మోషే అంటున్నాడు, నాయన నేను నత్తివాడిని వెళ్ళలేనంటే అక్కడ ఏమనంటే, మోషే నిజంగా వారి ప్రార్థన దగ్గరికి చేరింది, నువ్వు వెళ్ళాలి సలహా చెప్పాడు, ధైర్యం ఇచ్చాడు. ధైర్యం ఇచ్చి అతను నడిపించాడు. అలాగే యోనాను కూడా నడిపించలేమో, కానీ ఇతడు మోసకరమైన మాట విని ఈయన ఏం చేశాడు? ప్రభు మాటకు వ్యతిరేకంగా ఇప్పుడు అంటున్నాడు, ప్రభువా నేను అగాధంలో భూదిగంతంలో ఉన్నాను, ఇదిగో నేను ప్రార్థిస్తున్నాను, నా ప్రార్థన నీ పరిశుద్ధ ఆలయం తట్టుకు వచ్చున్నది కనుక నేను నీవు చెప్పినట్టుగా వింటాను ప్రభువా, నన్ను బ్రతికించు అని ఆ నాచు పట్టేసిన చేప చేప గర్భను గా గాలి గదిలో ఉన్న స్థలంలోంచి ఆయన ప్రార్థించాడు. దీన్ని ఏమంటారు? అవసరత ప్రార్థన. ఓ క్రైస్తవుడా, ఈరోజు మనం కూడా అవసరత ప్రార్థన చేస్తున్నామా? నిజంగా ప్రార్థన చేస్తున్నామా? నిజంగా ప్రార్థన చేస్తే ప్ర ప్రతిఫలం పొందుకుంటాం. అవసరత కోసం ప్రార్థన చేసినా ప్రతిఫలం పొందుకుంటాం, కానీ అది నీకు శాశ్వతంగా ఉండదు. జాగ్రత్త. అందుకే గ్రంథం బోధిస్తుంది, ప్రభువు దగ్గర అణకువ కలిగి, వినయ మనసు కలిగి, విశ్వాసం కలిగి, నమ్మకం కలిగి ఏ వ్యక్తి అయితే ప్రార్థిస్తారో ఆ ప్రార్థనకు వెంటనే సమాధానం ఇస్తారంట. వెంటనే సమాధానం పొందుకున్నవారు చాలామంది ఉన్నారు గ్రంథంలో. అందులో ఏలీ గారు ఒకరు, ఏలీ గారు ఒకరు. మొదటి రాజు గ్రంథం పద్దెనిమిది అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు చూసుకుంటే అక్కడ ఈ మాటలు మీకు కనిపిస్తాయి. మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిది అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ముప్పై ఎనిమిది వచనాలు. అక్కడ ఏలీ గారు ఏం చేశారు? ఆయన చేయవలసినంత చేసి ఎలా ప్రార్థిస్తున్నారంట? ప్రభువా, తండ్రి యెహోవా, నీవు నా మనం ఆలకించేవాడివి, నీ శక్తి నాకు తెలుసు, నీ నీ యొక్క అద్భుత కార్యాలు నాకు తెలుసు, కానీ ఇదిగో చుట్టుపక్కల ఉన్న జనాంగానికి నీవెవరో ప్రత్యేకపరచాలంటే ఇదిగో నా మనవి ఆలకించి నా మనవి ఆలకించి నీ అగ్నిని దింపు అని ప్రార్థిస్తుండగా ప్రార్థిస్తుండగా ఇంకా ప్రార్థన ముగింపబడలేదు, ఇంకా ప్రార్థన ముగించలేదు ఏలీ గారు. ఆ కర్మెలు పర్వతం మీద ఆ యొక్క పశువు యొక్క మాంసాన్ని కట్టెలను నీళ్లతో తడిపి ఆయన ప్రార్థిస్తూ ఉండగా, నీ మహిమని ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి తండ్రి అని ప్రార్థిస్తూ ఉండగా అగ్ని వచ్చి కాల్చేసింది. దేని స్తోత్రం, హల్లెలూయా. చూసారా, ఈ ప్రార్థనకు ఆ ప్రార్థనకు ఎంత తేడా? ఈరోజు నీ ప్రార్థనకు నీ ప్రార్థనకు ఆయన ప్రార్థనకు ఎంత తేడా? వెంటనే within one second one second ఒక్క ఒక్క క్షణము ఒక్క క్షణంలో దేవుడు ఏం చేశాడు? ఆయన మనం ఆలకించి ఎందుకు ఆలకించాడు? ఎందుకు ఆలకించాడు? భయము భక్తితో జీవించాడు కనుక, భయము భక్తితో ఆయన కార్యాలు చేశాడు కనుక, ఆయన చెప్పింది విన్నాడు కనుక.
అందుకే ఏలి అంటే ఆయనకు అంత ఇష్టము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నీవు నేనంటే ఇష్టం లేదనుకోకండి, పొరపాటు. ప్రతి ఒక్కరిని దేవుడు ప్రేమిస్తాడు. ప్రతి ఒక్కరిని దేవుడు ప్రేమించేవాడే. ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చాడు, కానీ మనం నిలబెట్టుకోవట్లేదు. యోనాలాగా అవసరత ప్రార్థన చేయకండి ఓ క్రైస్తవులారా. యోనాలాగా అవసరత ప్రార్థన చేసి ఆ ప్రభు అని ఉన్నంటే అప్పటికి రక్షిస్తారు, కానీ నీ జీవితాన్ని మళ్ళా చివరి చివరిలో ఏమంటాడు అక్కడ యోనా? ఈ నినేవే ఈ నినేవే పట్టణపు వాసులు ఎప్పుడు నశించుతారా అని ఆ కొండకి చూస్తున్నాడంట. చూడండి అంత అన్యాయము. అంటే అతనికి ఆపద కలిగినప్పుడు ప్రార్థన చేశాడు. అదే ఆపద మళ్ళీ వారి మీదకి రావడానికి నినివే దాసులు, నినివే పట్టణవాసులు ఏం చేస్తారు? గోనె పట్ట కట్టుకున్న రాజులతో సుద్దా ప్రతి ఒక్కరు ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థన ప్రతిఫలం వచ్చింది కదా. కానీ ఈయన ఈయన ఆలోచన ఏంటి? వారు నశించిపోవాలి. ప్రియ సహోదరులారా, అలాగే అవసరత కొద్ది దేవుని వాడుకోకండి, అలాంటి ప్రార్థన చేయకండి. అలాంటి ప్రార్థన చేస్తే అప్పటికి నిన్ను ఆనందపరచడానికి దేవుడు సమాధానం ఇస్తున్నాడు, కానీ అది శాశ్వతం కాదు. శాశ్వతంగా ఉండాలంటే నువ్వు నిర్మలమైన మనసుతో, నిలకడగలిగిన మనసుతో నీవు ప్రార్థించు. ఆ ప్రార్థనకు ఖచ్చితంగా దేవాది దేవుడు సమాధానం ఇస్తాడు, శాంతిని పంపిస్తాడు, నీ ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తాడు. ప్రార్థించుకుందాం. సర్వాధికారి తండ్రిని కొందరు నాయన, ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడేందుకు స్తోత్రం చెల్లిస్తాను నాయన. నిలకడ కలిగిన ప్రార్థన చేసి నీ నీ నుంచి ఆశీర్వాదం పొందుకునే భాగ్యము మా ಎಲ್ಲరికీ దయచేస్తాను నమ్ముతూ, అయ్యా వాక్యం బిడ్డలో తండ్రి భయము భక్తి కలిగించి అయ్యా నీ యందు నిరీక్షణ కలిగించి జీవించే ధన్యత కలుగు చేయమని, వారు ఎందు నిమిత్తం ప్రార్థిస్తున్నారో ప్రార్థన ప్రతిఫలం దయచేయమని క్రీస్తునామమున ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనములు. Praise the Lord.